ఆధ్యాత్మికానికి వచ్చేటప్పటికి స్త్రీ అంటే త్రిగుణ ప్రవృత్తి అన్నా. త్రిగుణ ప్రవృత్తిని మనము ఊహించలేము అనాలి. ఎందుకంటే సృష్టి జరిగింది. సృష్టి జరిగినప్పుడు మొట్టమొదట త్రిగుణాలే వస్తాయి. ఎందుకు? జీవుడు రావాలంటే త్రిగుణ రూపమే జీవుడు. అధిష్టానమైన ఉనికి విడువబడింది సృజ విసర్గే. ఎట్లా విడువబడింది? ప్రవర్తన కోసం విడువబడింది. ప్రవర్తన లేని ఉనికి ప్రవర్తన రూపాన్ని తీసుకోవాలి, ఇప్పుడు ప్రవర్తించాలి. ఇప్పుడు ఆ ప్రవర్తన రూపాన్ని తీసుకోవాలంటే దానికి ఒక శక్తి కావాలి, మోటివేషనల్ ఫోర్స్ ఉంటుంది కదా. దాన్ని అది రావాలంటే పొటెన్షియల్ ఎనర్జీ కైనెటిక్ ఎనర్జీకి ట్రాన్స్ఫర్ కావాలంటే ఎట్లా ఉంటుందో అట్లాగే స్థిరమైన అధిష్టాన స్వరూపం గతి లేనిది, గతి లేనిదంటే ప్రవర్తన లేని, గతి రూపం కానిది. ఆ ప్రవర్తన రూపానికి రావాలంటే దానికి త్రిగుణాల యొక్క స్పర్శ అవసరం. అప్పుడే సృష్టి వస్తుంది, లేకపోతే రాదు. కానీ ఎట్లా ఉంది ఆ త్రిగుణ స్పర్శ? అధిష్టాన లక్షణాలను అతిక్రమించేదిగా లేదు సృష్టి ఆరంభంలో. త్రిగుణ స్పర్శ ఉంటేనే సృష్టి అయింది, జీవరూపం వచ్చింది. కానీ అది అధిష్టానాన్ని అనుసరిస్తుంది కానీ అతిక్రమించదు. అట్లా ఉన్న ఈ త్రిగుణ ప్రవృత్తి ఈరోజు మనకు కనిపిస్తున్న మనుషులలోని ప్రవృత్తి దాకా దిగజారింది. ఒక స్పష్టమైన ప్రకృతి రూపం ఇప్పుడు ఏమైంది? జీవుడి యొక్క దిగజారిన ప్రవృత్తి రూపంలో మనకు కనిపిస్తుంది. ఈ ప్రవృత్తి ఇట్లా ఎట్లా వచ్చింది చెప్పండి? అంత స్పష్టంగా సృష్టి రచింపబడి ఉంటే ఈరోజు మనిషి ప్రవృత్తి ఊహించలేము. పిచ్చివాడి చేతిలో రాయిలాగా ఉంది సమాజం. దాని పోకడ అర్థం కాదు మనకు. పిచ్చివాడి చేతిలో రాయి ఉంటే వాడు ఏం చేస్తాడు అని అడిగితే ఏం చెప్తాం? ఎటేస్తాడు, ఏం చేస్తాడు అంటే చెప్పలేము. అట్లా ఉంది ఈరోజు సమాజపు పోకడ. అవునా? ఇంత అస్తవ్యస్తమైన స్థితికి మానవ ప్రవృత్తి వచ్చింది అంటే, జీవ ప్రవృత్తి వచ్చిందంటే ఎంత దోషం ఏర్పడిందో ఆ త్రిగుణాలకి ఇప్పుడు మనం అర్థమవుతుంది. ఈరోజు చూసిన ఈ త్రిగుణ ప్రవృత్తి అంటే మనుషుల లోపల ఉన్న ప్రవృత్తి ఊహించలేనిది.